ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. అయితే సాయినాథుడు మనకు ఈ ఈ చూస్తున్న ప్రతి ఒక్కరిపైన కూడా సాయినాథుని ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి అనడానికి ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటారు, సంతోషంగా వారి జీవితాన్ని గడుపుతారు. మనస్ఫూర్తిగా నేను కూడా బాబావారిని అడుగుతూ ఇక ఈ సాయినాథుని సందేశం తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశంతో మనకు గొప్ప గొప్ప వార్తని ఇవ్వబోతున్నారు. తన బిడ్డలకు గొప్ప పరిష్కార మార్గాన్ని చూపించబోతున్నారు. ఎంతో సంతోషకరమైనటువంటి ఒక శుభవార్తను అందించబోతున్నారు సాయినాథుడు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. తల్లి, నీ అతిపెద్ద గెలుపుకి నువ్వు అతి దగ్గరలో ఉన్నావమ్మా. నీ సాయి చెప్పేది పూర్తిగా విను, నీకే అర్థమవుతుంది. అసలు కొట్టిపారేయవద్దు అని సాయినాథుడు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. సాయినాథుడు ఎంత గట్టిగా చెప్తున్నారంటే దానిలో ఎంతో ఆంతర్యము ఉంటే కానీ మనకు మందాక బాబావారు తీసుకురారండి. మరి సాయినాథుడు ఎందుకు ఇంతలా చెప్తూ ఉన్నారు? మనం తప్పకుండా బాబావారి మాటను జవదాటకుండా మనం ఆచరించే ప్రయత్నం చేద్దాం. గెలుపు అంటే దీని అర్థం ఏంటంటే, మనం మన జీవితంలో ఏది గెలిస్తే మన జీవితం మొత్తం కూడా సెటిల్ అయిపోతుందో అంత పెద్ద గెలుపుకు మనం అతి చేరువలో ఉన్నారు అని సాయినాథుడు అంటూ ఉన్నారు. అయితే సాయినాథుడు ఏ విధంగా తన బిడ్డలకు ఈ సందేశాన్ని అందించాలి అని అనుకుంటున్నారో ఆ విధంగానే అందిస్తూ ఉంటారండి. ఎవరికైతే ఈ సందేశం చేరాలో వారికి తప్పకుండా చేరిపోతుంది. సాయినాథుడు ఏ విధంగా తన బిడ్డలు ఆ విజయానికి దగ్గరయ్యారు, ఎప్పుడు మరి ఆ విజయాన్ని సాధించబోతున్నారు, ఇవన్నీ కూడా మనకు తెలియాలంటే సాయినాథుడు చెప్పేటటువంటి సందేశాన్ని పూర్తిగా మనం వినాలి కదా. మరి సాయినాథుడు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, ఈ సందేశం నీకోసం మాత్రమే, పూర్తిగా వినమ్మా. తప్పకుండా నీ అతిపెద్ద కోరికను నేను అతి త్వరలోనే నెరవేర్చుకోబోతున్నావు. చూడు తల్లి, సరిగ్గా ఐదు రోజుల్లో నీ కోరిక తీరబోతుందమ్మా. ఇక నీకు సంతోషమేగా బిడ్డ. నిన్ను నేను ఎత్తులో నిలబెట్టాలనుకుంటున్నాను. హాయిగా ఉండు, నీ సాయి మాట విను. నువ్వు కోరిన విజయాన్ని నీకు నేను అందిస్తానమ్మా. కేవలం ఐదు రోజులలో నీ అతిపెద్ద కోరిక నేను తీరుస్తాను. తల్లి, ఇప్పుడు నీ కష్టాలన్నీ తీరాలని ఎంతగానో ఆరాటపడుతున్నావు.
నువ్వు ఎంత కష్టపడినా సరే కానీ గెలుపు రావడం లేదు అని, ఎంత ప్రయత్నించినా సరే అసలు ఫలితమే రావడం లేదు, ఇంకా ఎన్ని రోజులు ఓపికగా ఎదురు చూడాలి దీనంగా నన్ను అడుగుతూ ఉన్నావు కదూ. అయితే నేను అవన్నీ చూస్తూనే ఉన్నానమ్మా. ఆ విషయం చెప్పడానికే ఈరోజు నీ ముందుకు నేను వచ్చాను. చెబుతాను కూడా, నువ్వు శ్రద్ధగా విను. అసలు నీ జీవితంలో ఏం జరుగుతుందో నీకు తెలియడం లేదు. నీ బాబా ఏం చేస్తున్నానో తెలియకే నువ్వు ఇంతలా బాధపడుతూ ఉన్నావు. ఇక అవన్నీ కూడా నీకు అర్థమయ్యేలాగా చెప్పడానికి ఈరోజు నేను వచ్చాను కదా. ప్రతి విషయాన్ని నీకు అర్థమయ్యేలాగా చెప్పే వెళ్తాను. చూడమ్మా, ఇక నువ్వు నేను చెప్పేది మనసు పెట్టి విను. ఎందుకో తెలుసా? ఇది కేవలం నీకోసం మాత్రమే నువ్వు వినాలని ఈ సందేశం నీకోసం తీసుకొచ్చాను. ఇది నువ్వు అనుకుంటే వినడం లేదు, నేను వినాలని చెప్పాను కనుకనే వింటున్నా. నా తల్లి జీవితం ఎప్పుడు అద్భుతంగా మారబోతుంది. ఆ విషయం చెప్పడానికి ఈ సందేశం నీ ముందుకు తీసుకొచ్చానమ్మా. ఇది విన్నావు అంటే నీకే తెలియని కొన్ని రహస్యాలు నీ గురించి నీకు తెలుస్తాయి. నువ్వు తెలుసుకుంటావు బిడ్డ. ఇప్పటి వరకు అవి నీకు కూడా తెలియదు. అవన్నీ కూడా నీకు నేను తెలియచేస్తానమ్మా. బాబావారు ఏం చెప్తున్నారు, ఆ వ్యక్తులు ఎవరు, ప్రతి ఒక్కటి తెలియాలండి. ఎక్కడ కూడా మనం జాగ్రత్తగా చివరిదాకా చూసే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. మనకు మన సాయి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేస్తూ ఉన్నారు. చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడడం అయితే మొదలు పెట్టండి. మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా నాకు సపోర్ట్ చేసి చిన్న ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు బిడ్డ. ఎందుకు అంటే ఈ సమయం కాదు, తగదు అని కూడా ఎందుకు అంటున్నానంటే, నీవెన్నో నీ వెనుక ఎన్నో పథకాలు రచించబడుతున్నాయమ్మా. ఎన్నో అమల్లోకి తీసుకురావాలని చూస్తూ ఉన్నారు. ఎన్నో పథకాలు కూడా వేస్తూనే ఉన్నారు. కుట్రలు పన్నుతున్నారు. అన్ని విధాలుగా నిన్ను చెడగొట్టాలి, నిన్ను నాశనం చేయాలి, నిన్ను అనగదొక్కేయాలి, పైకి లేవనికుండా ఒక్కసారి తొక్కి పెడితే పాతాళానికి దిగిపోవాలి, మళ్ళీ నువ్వు తలెత్తి పైకి చూసే అవకాశం కూడా లేకుండా చేయాలి, నిన్ను అన్ని విధాలుగా ఆపేయాలి, ప్రతి ఒక్క విషయంలో కూడా డబ్బు రాకుండా చేయాలి, ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేయాలి, గొడవలు వచ్చేలాగా చేయాలి, అంటే విజయం లేకుండా చేయాలి, నువ్వు చేస్తున్న పని అన్నది ఎక్కడిదక్కడ ఆగిపోవాలి. ఎప్పుడు ఎవరైతే నీతో సంతోషంగా సన్నిహితంగా ఉంటారో వారందరినీ కూడా దూరం చేయాలి. ఎందుకు బాబా ఇవన్నీ? నేనేం చేశాను? ఎవరికి నా మీద అంత కక్ష ఉంది అంటే చెప్పాను కదా, నీతోనే ఉంటూ, నీ ఇంట్లోనే ఉంటూ, నీ తిండి తింటూ, నీ చుట్టూ తిరుగుతూ, నిన్ను చెప్పిన మాట వింటూ మంచిగా నటిస్తున్నటువంటి ఒక వ్యక్తి అమ్మ, నీ ఇంటి వ్యక్తి. ఆ వ్యక్తి నీ ఇరుగు పొరుగు ఉన్న ఇద్దరు వ్యక్తులతో కలిసి కుట్రలు అనేవి పన్నుతూ ఉన్నారు, పన్నాగం పన్నుతున్నారు. ఎందుకో తెలుసా? నీ ఎదుగుదలను, నీ అభివృద్ధిని నువ్వు ప్రతి ఒక్కదాన్ని కూడా పట్టుదలగా సాధించుతున్నావు చూడు, కుటుంబంతో సంతోషంగా ఉంటున్నావు, అందరినీ గౌరవించడాన్ని చూసి, అందరినీ మంచిగా పలకరించడాన్ని, కష్టంలో ఉన్న వారికి సహాయం చేయడాన్ని చూసి ఓర్వలేక ధనంతో నీకు అయిన వాళ్ళు, నీతో ఉన్నవాళ్ళు, వాళ్ళల్లో ఇవన్నీ చెలరేగితే, ఈ కుళ్ళు కుతంత్రాలు చెలరేగితే ఇక నీ ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ప్రతిరోజు నిన్ను చూస్తూ గమనిస్తూ ఉన్నారు. అందరూ కాదు, ఇద్దరు మాత్రమే. వాళ్ళకు కూడా మనసులో ఉంటుంది, ఈ వ్యక్తి ఏంటి ఇలా ఎదిగిపోతున్నాడు, తను అన్నీ కూడా సంపాదించేసుకుంటున్నాడు, కూర్చుని తింటున్నాడు, కుటుంబంతో సంతోషంగా ఉంటున్నాడు, అన్ని పనుల్లో కూడా చాలా చక్కగా చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాడు, తను ఏది పట్టుకున్న బంగారం అయిపోతుంది, తన కుటుంబంతో ఎంతో సంతోషంగా ఉన్నాడు అని అన్నీ తెచ్చుకుంటున్నాడు, ఇంటికి అన్నీ కొనుక్కుంటున్నాడు. కానీ మేము ఇలా ఎందుకు ఉండలేకపోతున్నాము తనలాగా, తను మా కళ్ళ ముందే ఎదిగిపోతున్నాడు, తను అంత సంతోషంగా ఉన్నాడు అనే ఒక ఈర్ష్య అనేది, అసూయ, ద్వేషం వాళ్ళల్లో రగిలిపోయింది. కనుకనే ఎప్పుడు కూడా చెడ్డ వ్యక్తులన్నీ కూడా, చెడ్డ మనస్తత్వం ఉన్న వ్యక్తులందరూ కూడా ఒక చోటకి చేరుతారు కదా. మంచి మనసు, మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులందరూ ఒక చోటకు చేరుతారు. ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరుతాయి అన్నట్లు ఇప్పుడు నీ ఇంట్లో ఉన్న ఒక వ్యక్తి, ఆ వ్యక్తికి నీ మీద ఇప్పటికి కూడా చాలా పీకల వరకు కూడా ఇక నీ ఇరుగు పొరుగు వాళ్ళతో చేతులు జోడించి చేతులు కలిపేసి ఈ పన్నాగాలనే చేస్తూ ఉన్నారు. నీకు తెలియ తెలియని విషయం ఏంటో చెప్పనా? నీ పతనానికి డబ్బులు కూడా ఖర్చు పెట్టారు. బిడ్డ, నీకు రావాల్సిన పనులు రాకుండా చేయాలని, నువ్వు ఏదైతే చేస్తున్నావో అవన్నీ నీకు అందకుండా చేయాలని, నువ్వు ఏదైనా పెట్టుబడి పెట్టి వ్యాపారాలు చేస్తున్నావో అక్కడి నుంచి నిన్ను తొలగించేసేయాలని వాళ్ళకి డబ్బులు కూడా ఇచ్చారమ్మా. అలాగే నీ కుటుంబంలో నీ ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద దెబ్బ కొట్టాలని చూశారు. ఎందుకంటే ఇంటి పెద్ద ఎప్పుడైనా సరే వారి పరిస్థితి తారుమారు అయిపోతుందో అప్పుడు నువ్వు కుమిలిపోతావు కదా, ఎందుకు మా ఇంటి పెద్ద ఇలా అయిపోయారు, నువ్వు అందులో కుమిలిపోతావు, అలా కూడా నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తూ ఉన్నారు. నీ ఇంట్లో శుభకార్యాలు జరగకుండా చేయాలని, పెళ్ళిళ్ళు జరగకుండా చేయాలని, నీకు డబ్బు రాకుండా చేయాలని, ప్రతి పనులు విజయం రాకుండా చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి తెలియంది ఏంటో తెలుసా? నిన్ను పతనం చేయబోయి వాళ్ళే పతనం అయిపోతున్నారు. వాళ్ళు డబ్బులు కూడా పోగొట్టుకుంటూనే ఉన్నారు. ఇక నీ ఇంట్లో ఏం జరుగుతుంది, నువ్వేం చేస్తున్నావు, ఎలా ఉంటావు, ప్రతి ఒక్క రహస్యాన్ని, నీ ప్రతి ఒక్క గుట్టుని తీసుకెళ్ళి వాళ్ళకి చేరవేస్తున్నారు. నీకు దగ్గర ఉన్న నీ ఇంటి దొంగే. ఎందుకంటే ఆ ఇంటి దొంగ ఎవరో తెలుసా? నీతో మంచిగా ఉంటూ మంచిగా నటిస్తూ, కానీ ప్రతి ఒక్క విషయం కానీ తనతో నువ్వు ఎక్కువ చెప్పట్లేదు. డబ్బు విషయం కానీ ఏమైనా ఒక అధికారమైనవి కానీ ఒక పత్రాలు అయినా ఇలా ముఖ్యమైన విషయాలు ఏమున్నాయో అవి వాటి పగ్గాలు తన చేతికి అందివ్వటం లేదు కదా. ఎలాగైనా నేను సొంతం చేసుకోవాలని తపన నువ్వు ఎప్పుడైతే అందించలేదో తన చేతికి అందులో నువ్వు నుంచి పుట్టినవి ఇవన్నీ కూడా నమ్మటం లేదు, నా చేతికే ఇవన్నీ అప్పగించట్లేదు, తనని ఎలాగైనా చేసి ఏదో ఒకటి చేసేయాలి అన్న ఆలోచనతో వేరే వాళ్ళతో చేయి కలిపి ఇలా చేస్తున్నారు. అందులో ఒక వ్యక్తి వయసు మాత్రం బయట వ్యక్తి వయసు ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు కూడా ఉంటాయి. బిడ్డ, వీళ్ళు నీకు సుపరిచితమే, నీకు తెలుసు కూడా, వారిని గమనిస్తూనే ఉన్నావు. కానీ వారు నీ ఇంటి ఇలాంటి వారా అని నీకు ఇంతవరకు కూడా తెలియదు. కనుక ఇప్పుడు ఒక్క ఐదు నిమిషాలు కళ్ళు మూసుకుని నీ సాయి మీద భారం వేసి నీ జీవితంలో నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తుంది ఎవరు, నిన్ను పైకి రానివ్వకుండా నిన్ను ఆపేయాలని చూస్తున్నారు, ఎదగనివ్వకుండా చేయాలని చూస్తున్నారు ఎవరు, వారి మాట తీరు ఎలా ఉందో, నీతో మంచిగా మాట్లాడుతున్నారా, నవ్వుతూ మాట్లాడుతున్నారా, వాళ్ళ కళ్ళల్లో నీకు నిజమనేది కనిపిస్తుంది. ఇప్పుడు కళ్ళు మూసుకుని నీతో మాట్లాడిన వాళ్ళ కళ్ళను ఒకసారి గమనించుకో. వారి మనసులోని భావాలను కళ్ళల్లో కనిపిస్తాయమ్మా. ఎంత మంచిగా నీతో మాట్లాడినా, కపటపు నవ్వులు నవ్వినా కళ్ళు అబద్ధం చెప్పలేవుగా. ఇప్పుడు ఒకసారి నువ్వు కళ్ళు మూసుకుని ఊహించుకో, నీకు తేడాగా అనిపించిన వ్యక్తుల అనుమానం వచ్చిన వ్యక్తుల గురించి ఇప్పుడు మనసు పెట్టి ఆలోచించు. ఎన్ని రోజులుగా కూడా సరే ఏముందిలే అని వదిలేసావుగా పట్టించుకోకుండా. ఇప్పుడు పట్టించుకున్న ఆ వ్యక్తుల మనసులో ఊహించుకుని కళ్ళు మూసుకుని వారి రూపాన్ని ఊహించుకో. వారు నీతో మాట్లాడేటప్పుడు ఎలా ఉంటున్నారు ఒక్కసారి ఊహించు, వారి కళ్ళను గమనించి నీకే అర్థమైపోతుంది. నీ పతనాన్ని కోరుతున్నది ఎవరు, నీ చెడుతుని కోరుతున్నది ఎవరు, ఎవరు నీకు నిజంగా హాని తలపెట్టాలని నిన్ను కట్టిపడేయాలని చూస్తున్నారు, నీకు అన్నీ కూడా అర్థమైపోతాయి. నీ ఇంటి దొంగ కూడా నీకు ఖచ్చితంగా ఈ వారం రోజుల్లోపు ఎవరు అనేది నీ సాయి నీ ముందు నిలబెడతాడు. బిడ్డ, ఏదో ఒక పని చేసి నీకు దొరికిపోయేలా నీ సాయి చేస్తానుగా. ఇక ఆ ఇద్దరు వ్యక్తులు అంటావా, ఇరుగు పొరుగు వాళ్ళు, వాళ్ళతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు, వాళ్ళతో నీకు పెద్దగా సమస్య లేదులే అంటే వారు కూడా ఒక అభిప్రాయానికి వచ్చేసారు. మేము ఎంత ప్రయత్నించినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా సరే తనని మేము ఏమీ చేయలేము, కనీసం తన కాలు గోరును కూడా తాకలేకపోము, తనను ఏదో ఒక శక్తి అనేది కాపాడుతుంది, మేము దెబ్బ కొట్టలేమన్న ఒక అభిప్రాయానికి వారు వచ్చారు. కనుక వారికి తెలియని విషయం ఏంటో తెలుసా? నీ సాయి ప్రతి నిమిషము నీతో ఉండి నీ చుట్టూ ఉండి నిన్ను రక్షించుకుంటూ ఉన్నానని, వారు వెనుక చేసే కుట్రలు కుతంత్రాలు నీ దాకా ఒక్కటి కూడా చేరనివ్వనని, వారు చేసే ఏదైనా అపాయమైనా సరే, చెడైనా కీడైనా అది నీకు తగలకుండా చేస్తాను కనుక అది వాళ్ళకి తెలియదు. నిజంగా నీ వెనుక ఎంత జరుగుతున్నా కూడా ఎంతవరకు కూడా నీకు ఏది తెలియదు, ఏది అనుమానం కూడా రాలేదు. అలా నీ సాయి నేను చూసుకుంటున్నాను, వారి ఆటలు తిప్పి కొడుతున్నాను, వాళ్ళ పప్పులు ఉడకనివ్వట్లేదు. ఇదంతా ఎందుకు చెప్తున్నావు బాబా? నాకు చెప్పకుండా నువ్వే రక్షించవచ్చు కదా తండ్రి, నాకు మనశ్శాంతి లేకుండా పోతుంది కదా, భయంగా ఉందని నువ్వంటే అనుమానం నీ మనసులో రేగితే దానికి కూడా కారణం ఉంది బిడ్డ.
నువ్వు నీ జీవితంలో ఎలా ఉండాలో తెలుసుకోవద్దా? ప్రతిసారి కూడా నీ సాయి ఉన్నాను, కానీ నువ్వు కూడా ఎక్కడ ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎంతవరకు ఉండాలి, ఎవరితో ఎంత పంచుకోవాలి, ఏది మాట్లాడాలి, ప్రతి ఒక్కటి నీకు తెలియాలి. కనుకనే మంచితనం ఒకటి అంటే సరిపోదమ్మా, తెలివితేటలు కూడా ఉండాలి. నీ వెనుక ఏం జరుగుతుందో నువ్వు తెలుసుకోవాలి. వెనుక నీ ఒళ్ళంతా కళ్ళు చేసుకుని నీకు ఏం జరుగుతుందో నువ్వు గమనించగలుగుతావు. అందుకోసమే నువ్వు జాగ్రత్త పడతావని నిన్ను హెచ్చరించాలని నీకు చెప్తున్నాను. ఇంకొక విషయం చెప్పనా, నువ్వు చేయని కర్మకు నిన్ను బాధ్యురాలని బాధ్యులను చేస్తున్నారు. వారు ఆనందించాలి అనుకుంటున్నారు. కాకపోతే నువ్వు చేయని కర్మకు నిన్ను ఎందుకు చేయాలని చూసిన వారు ఈరోజు కర్మ అనుభవిస్తున్నారు. ప్రస్తుతం ఇప్పుడు అనుభవించకపోయినా సరే వారు కర్మ ఎవరిని విడిచిపెట్టదు కదా. దగ్గరలోనే వారికి పాఠం చెప్పే తిరుగుతుంది, గుణపాఠం నేర్పిస్తుంది. మళ్ళీ ఎవరి మీద ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేయకుండా, ఎదుటి వారిని ఆ అసూయ ఈర్ష్య ద్వేషంతో చూడకుండా మంచి కళ్ళతో చూసే విధంగా అలాంటి మార్పుని తీసుకొస్తుంది. నీ సాయి శక్తి కర్మ ఎవరిని విడిచిపెట్టదమ్మా. ప్రతి ఒక్కరిలో మార్పు అనేది తీసుకొచ్చింది. నీ సాయి రక్షణ నీకు ఉండగా దేనికి భయం ఉండదు బిడ్డ. నిన్ను ఎవరు కూడా తాకలేరు. ఎవరైనా ఏదైనా చేయాలని చూస్తే నీ దరిదాపుల్లో కూడా రారు, రాలేరు. నీ సాయి చీల్చి చెండేస్తాను, చెండాడేస్తా కూడా. వాటన్నింటినీ కూడా నువ్వు మాత్రం జాగ్రత్త, ప్రతి నిమిషం జాగ్రత్తగా ఉండు. మంచితనంతో ఉండు, కానీ దాన గుణంతో ఉండు, దయాగుణంతో కూడా ఉండు. కానీ అన్నింటితో పాటు నీ చుట్టూ ఏం జరుగుతుందని తెలుసుకునే తెలివి కూడా నీకు కావాలి. అప్పుడే నీ జీవితంలో నువ్వు వెనక్కి తిరిగి చూసుకోకుండా ఎదిగిపోతావు. ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా, ఎవరు ఎంత నిన్ను దెబ్బ కొట్టాలని చూసినా వారి ఆటలు కట్టిస్తూ వారి చేతికి చిక్కకుండా దొరకకుండా నీ విజయాన్ని, నీ విజయపు మెట్ల వైపు నువ్వు ప్రయాణం సాగేలాగా నేను చూస్తాను. నీ గురి ఏదైతే ఉందో ఆ గురిని నువ్వు ముట్టుకుంటావు బిడ్డ. కనుక జాగ్రత్తగా నీ సాయి ఎప్పుడు కూడా నీ తోడుగా ఉన్నాను, అండగా ఉన్నాను, నీకెందుకు భయం అంటూ సాయినాథుడు అత్యద్భుతమైన సందేశంతో మనకు అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలో ఎంతో గొప్ప నమ్మకం, ధైర్యము మనకు కలిగిందనే అని అనుకుంటున్నాను. నచ్చింది కలిగింది అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న మీ మన సాయి బిడ్డలకి సపోర్ట్ చేసి నాకు కొన్ని వీడియోని అనేది షేర్ చేయండి అండి. చిన్న లైక్ అయితే కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. మరి మీ లైక్ ఇవ్వడం అనేది ఇది చాలామందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. వీడియో అనేది మీకు తెలియకుండానే మీ జీవితంలో మీ బ్యాంకులో అకౌంట్లో పుణ్యము అనేది పడిపోతుంది. తప్పకుండా మీ సపోర్ట్ నాకు అందిస్తారని, మీరందరూ ఎప్పుడు సుఖంగా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి అని చెప్పి నేను సాయినాథుని తరపున కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు బాబావారు మనకు ఇంతటి చక్కని సందేశాన్ని అందించారు. నిజంగా మనం తెలియ తెలుసుకోలేమండి. అందరూ మంచివారనే నమ్ముతాము, కానీ ఇలా కూడా ఉంటారా అని తెలిసిన తర్వాత మనకు ఎంతగానో బాధ కలిగి, అయ్యో మన నేను వాళ్ళకి ఏమీ అన్యాయం చేయలేదు కదా, వారెందుకు నన్ను ఇలా చేస్తున్నారని కుమిలిపోతాం. కానీ బాబావారు మనల్ని బాధ పెట్టాలని కాదు, కానీ మనం కూడా కొంత తెలుసుకోవాలి, మనం కూడా కొంత అవేర్నెస్తో ఉంటాము అని చెప్పి మనకు ఈ విధంగా తెలియచేశారు ఫ్రెండ్స్. బాబావారు ఎప్పుడు కూడా మనకు కొంత ధైర్యాన్ని అందిస్తూనే ఎక్కడా కూడా మనం కూడా కొంత మన మీద మనం ఆధారపడి ఎదుగుతూ ఉండాలని మనకు సపోర్టుగా, వెన్నుముకలాగా, తోడుగా, నీడగా, అండగా నిలుస్తూ ఉంటారు అనే విషయం మనకు తెలుసు కదండి. మరి ఈ వీడియో మొత్తం కూడా మనకు ధైర్యాన్ని కలిగించడానికి, మన చుట్టూ ఏం జరుగుతుందో మనకు తెలియచేయడానికే బాబావారు చెప్పినట్లుగా అనిపిస్తుంది కదూ. నిజంగా అండి, మనం ఎవరు ఎప్పుడు ఎవరి గుణం ఎలా మారిపోతుందో మనం తెలుసుకోలేం. నిజంగా మనతో బాగున్నారు కదా, మన మంచి కోరుకుంటున్నారు కదా, మన వాళ్ళే కదా అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ మనకు తెలియకుండానే మన వాళ్ళ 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 మనసుల్లో మనం మనని శత్రువుగా భావించేసి పక్క వాళ్ళతో చేతులు కలిపి ఇలా కూడా చేస్తూ ఉంటారు. మరి బాబావారు ఇప్పుడు ఎక్కువగా ఇలాగ జరుగుతూ ఉన్న క్రమంలో మనం కూడా సాయి బిడ్డలుగా మోసపోకుండా, ప్రతి ఒక్కరి చేతిలో మనం ఇలాగ మారిపోకుండా మనకు ఎటువంటి సందేశాన్ని అందించారు. తప్పకుండా బాబావారు అందించిన సందేశంలోని అర్థాన్ని మాత్రమే గ్రహిద్దాం. ఎందుకంటే అందరూ అలా ఉన్నారు అని కాదు, కానీ కొంతైనా మనకు అవేర్నెస్ ఉండాలని కలిగించాలనుకున్నారు సాయినాథుడు. మరి మనందరికీ ధైర్యాన్ని కలిగించింది కాదు. సర్వే జనా సుఖినో భవంతు.